అందరికీ నమస్కారం. పంటి సమస్యలు అంటే పంటి సమస్యలు రాకుండానే మనకి దంతధావనం చాలా రకాల పుల్లలు ఉండి, వేప పుల్ల, కాము పుల్ల, అలాగే ఉత్తరేణి, అలాగే బొగ్గుతో కూడా. బొగ్గుతో పళ్ళు తోమరు. బొగ్గు అంటే ఏ బొగ్గు పడితే ఆ బొగ్గు కాదు, ఆ బొగ్గుకు ప్రత్యేకత ఉండేది. ఇదేంటి తెలుసా? చండ్రకర్ర, చండ్ర కదిర అని పిలుస్తారు, చండ్రకర్ర. బొగ్గు ఏం చేసేవారు? బొగ్గుతో కడగాలంటే ఈ చండ్ర పుల్లని బొగ్గు చేసి ఈ బొగ్గులతో పళ్ళు తోముకునేవారు అంటండి. పళ్ళు తోముకోవడానికి బొగ్గు చండ్ర పుల్ల నుంచి చేసిన బొగ్గు మాత్రమే పం పళ్ళ పళ్ళ పొడిగా వాడేవారు అనమాట అండి. వాడి చేసి పెట్టుకున్నారు ఇళ్లలో. ఫార్ములా ఏంటి తెలుసా? చండ్ర బొగ్గులు, చండ్ర కాల్చిన తర్వాత వచ్చిన బొగ్గులు, ఆ బొగ్గును తెచ్చుకుని పొడి చేసి నూరి ఆ పొడిలో వంద గ్రాములు బొగ్గు పొడి, పది గ్రాములు యాలకులు, పది గ్రాములు లవంగాలు, పది గ్రాములు జాజికాయ, పది గ్రాములు దాల్చిన చెక్క, ఈ గుండ కొట్టి అందులో కలుపుకున్నారు. పది గ్రాములు ఉప్పు, ఇవన్నీ కలిపి పళ్ళ పొడి చేసేవారు. ఈ పళ్ళపొడి తోముకుంటే పళ్ళు తలతల మెరిసి అనమాట అండి. గార అంతా పోయేది అనమాట, క్లీన్ అయిపోతుంది. అది తోమితే పంటి గార పోతుంది, పళ్ళు గట్టి పడతాయి, చిగుళ్ళు వాపులు పోతాయి, కదిలిపోయిన పళ్ళు గట్టి పడతాయి. అలాగే నోటు పూతలు వచ్చేస్తుంటాయి, ఆ నోటు పూతలు పోతాయి, నోరు వాసన వస్తుంది, దుర్వాసన, అది పోతుంది. అంత మంచి పళ్ళపొడి అనమాట అండి.